సైనైడ్ మల్లిక ఆరుగురు మహిళలను చంపేసింది. బెంగళూరుకు చెందిన కేడి కెంపమ్మ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఏడు మధ్య కాలంలో ఆరుగురు మహిళలను హత్య చేసింది. ఈమె బెంగళూరులోని ఆలయాల వద్ద మంత్రగత్తెలా కూర్చునేది. కష్టాల్లో ఉన్న మహిళలను, మూఢ విశ్వాసాలను నమ్మే మహిళలను ఈమె లక్ష్యంగా చేసుకునేది. అనంతరం వారి జీవితాలు బాగుపడాలంటే పూజలు చేయాలని చెప్పేది. వారిని నిండుగా నగలు ధరించడమే కాకుండా ఇంట్లోని డబ్బులను తీసుకొచ్చి పూజలో కూర్చోవాలని చెప్పేది. నగరం శివారులో పూజలు నిర్వహించేది. అక్కడికి మహిళలను ఒంటరిగా రావాలని చెప్పేది. అక్కడికి వచ్చిన మహిళలను తీర్థంలో సైనైడ్ కలిపి ఇచ్చేది. అలా ఆమె అనేక పేర్లు మార్చుకొని ఆరుగురిని హత్య చేసింది. వారి వద్ద దొంగలించిన నగలు అమ్ముతూ కెంపమ్మ పట్టుబడింది. ఈ సందర్భంగా ఆమె హత్యాకాండ బయటపడింది. రెండు వేల ఏడులో కోర్టు ఆమెకి జీవిత ఖైదీ విధించింది. ఈమె జైల్లో తమిళనాడు దివంగత సీఎం జయలలిత స్నేహితురాలు శశికళ పక్క వార్డులోనే ఉంటోంది.